కొడలేదు సార్ ఇది ఎప్పుడు మేము అసలు.
అన్ని డిలీట్ చేసుకో.
తీసుకో, నూరు రూపాయలు తీసుకొని వేపించుకో.
లైన్ అంటారు. ఫుల్ ప్లైన్ ఉండొచ్చు బ్యాక్ సైడ్ కూడా.
రోజు అమావాస్య సార్. ఈ రోజు నైట్లో చతుర్పూజలు నా పైన చెడుపు చేసినారు సార్. అది మూడు రోడ్లు కలిసిండే సార్. చెడుపు చేయాలని నా పైన ఫోటో పెట్టి మేకలు కొట్టి చెడుపు చేయాలని ప్రయత్నించినారు సార్. ఈరోజు నైట్ అయిపోద్దు అమావాస్య సార్.
సార్ నమస్తే, నా పేరు విజయ్ కుమార్. ఈ అమ్మ మా అక్క. ఇటు మడకశిరాకి ఇచ్చినాం మేము. ఈడ అంగడి పెట్టుకొని ఈడ ఉంది. ఆమె వ్యాపారం చేసుకొని ఈమెకి ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, నలుగురు నలుగురు బిడ్డలు సార్.
నలుగురు.
ఇట్లా ఈ ఫోటో పెట్టేసి మేకలు పెట్టి పాపకి ఫోటో నిమ్మకాయలు కోసేసి కోడిగుడ్లు వేసి అంతా ఏమో శుద్ర పూజలు చేసి అంతా ఏమో చెడుపు చేసే చూస్తాండారు సార్ వీళ్ళు. ఎవరు అని మాకు ಗೊತ್ತಾಯ್ತಲ್ಲ సార్. ఈ బరే ఇట్లా అవుతాండాయి.
నా పేరు భారతి, నాకు ఐదు మంది పిల్లలు. అదేమన్నా పైన జస్ట్ పూజలు చేసినారు, అది ఎవరు చేసినారు అనేది మాకు తెలియాలి సార్.
ఏమైనా వాయిస్ క్లారిటీ ఏమైనా ఉంటే
ఏమి మండి చేలో తెలియదు.
అదేమి చేసినారో మాకు తెలియదు, వాళ్ళు వాళ్ళు ఎవరు అనేది మాకు తెలియాలి సార్.
ఏమన్నా హెచ్చు తక్కువ అయినా కూడా మేము ఊరికే ఇచ్చేయలేదు అన్న.
తెలిసేదాకా మేము వదిలిపెట్టినాం సార్. మేము నైటు ఈరోజు అమాస అమావాస్య నైటు ఒక గంట రెండు గంటల ఆ టైంలో చేసినారు సార్.
ఈడ నైట్ అమావాస్య.
అది మా ఫోటో ఎట్లా తీసుకున్నాం, నేను మొబైల్కి మాత్రమే పెట్టినాను, వాట్స్ స్టేటస్కి మాత్రం మా పిల్లలు ఒకసారి వేసిండ్రి. అది ఎట్లా తీసుకున్నారో మాకు తెలియదు సార్. వాళ్ళు
అది వాళ్ళు కూడా తెలియాలి.
అది వాళ్ళు కూడా మాకు ఎవరు తీసుకున్నారు, ఎవరు యా దాంట్లో యా ఫోటో స్టూడియోలో తీసుకున్నారో మాకు తెలియాలి సార్. అయినా పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినాము, వాళ్ళు వచ్చి చూసుకోపోయి ఏది అనేది మాకు.